క్షేమార్థం అనుశించేది ధర్మం. ఏ విధమైన ఆశ లేనివాడు చేసే ధర్మం మోక్షకారకం. అదే ధర్మం, అదే మతం. ఆ ధర్మాచరణకు ప్రమాణం అవసరం. అవి చెప్పే గ్రంథాలే ధర్మ ప్రమాణాలు. ఈ ప్రమాణమంటే ఏమిటి? ప్రమాణమంటే సత్యం. ఈ ధర్మమే సత్యం అని నిర్ధారించేవే ధర్మ ప్రమాణాలు. ఈ ధర్మానికి పరాకాష్ఠ మోక్షం. ఆ మోక్షం ఇతర మతస్థులు చెప్పే విధంగా పురలౌకికంగా ఇహలోక సాధ్యం. దానిని ఈ లోకమందే హస్తగతం చేసుకోవాలి. మన ప్రమాణ గ్రంథాలు 14. సమస్త జ్ఞానము ఈ 14 గ్రంథాల పరిధిలో పరిమితమై ఉన్నందున వీటికి విద్యాస్థానాలని పేరు. అవి 4 వేదాలు, 6 అంగాలు, మీమాంస, న్యాయ, పురాణ, ధర్మశాస్త్రాలు. సూటి అయిన ధర్మ ప్రమాణం వేదం. షడంగాలు అనేవి శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. నలుడు 14 విద్యలకు 4 దశలు ఇచ్చాడట. 1 చదవడం, 2 చదివింది తెలుసుకోవడం, 3 చదివిన రీతి ఆచరించడం, 4 తాను ఆచరించడమే కాక ఇతరులకు సైతం బోధించడం. ఇవి 4 దశలు.